Hi friends, welcome back to our YouTube channel. మన సబ్స్క్రైబర్స్లో మొన్న నేను పెట్టిన వ్లాగ్ ఎంతమంది చూసినారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఎగ్జామ్స్ అయిపోయాక పిల్లలకి మళ్ళీ పోయినాం అనమాట ఊరికి. అంతలోపు మేము పోయేసరికి గోడలు అయితే వచ్చేసినాయి. అంటే కాంపౌండ్ ఫుల్ గోడలు అయితే కట్టేసినారనమాట. బాత్రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను మొన్న చూపించినప్పుడు సగం సగం ఉండే అనమాట బాత్రూమ్ గోడలు కూడా. ఇంకా కాంపౌండ్ అట్లాంటిది ఏం కట్టించలేదు అప్పటికి. మేము వచ్చేసరికి కాంపౌండ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ప్లాస్టింగ్లు ఒక్కటి ఉన్నాయి బయట. మేము ఎగ్జామ్స్ అయిపోయిన లాస్ట్ డేనే వచ్చేసినాం అనమాట. ఎగ్జామ్స్ అయిపోతేనే మా ఆఫ్టర్నూన్కి అంతా ఎగ్జామ్స్ అయిపోతే ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వచ్చేసినాము ఊరికైతే. ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ డే అనమాట. అమ్మ అయితే ఇసుక మోస్తుంది. ఇసుక తోలిచ్చేకి ప్లేస్ లేక మేము రోడ్లో అయితే తోలిచ్చినాము. అక్కడ నీళ్ళన్నీ వదిలేసినట్లున్నారు. ఇసుక మొత్తం నానిపోయిందనమాట. అక్కడైతే ఎండ కూడా తగలలేదు. అందుకనేసి ఇసుక మోసుకొని ఇక్కడ ఎండబెట్టుకుందామని చెప్పి, అంటే జల్లెడ పట్టడానికి కాదనమాట.
వద్దాడా
చూడు ఇట్లా చూడు బేబీ.
పోకరా, జల్లిడి పడిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడు బేబీ.
మీరు ఈ సక్కాడు ఉండకోకుండా అట్లా పోతే కన్నా నాకు
ఏ ఇంకా ఆడికి వాండి ఇసుక మోద్దాం. ఇంకా
ఇసుకెత్తగా రాకండి, పోండి. మీరు
తెచ్చి దీని మీద పోయిల్లా.
నా చేతి అందిండి.
నేను జల్లెడ పట్టాలి.
వాళ్ళు పట్టు
బాకమ్మ పట్టింది రోజు.
బరువు బొమ్మలు గంపపోయినే
ఆడ నేను గంపలాడ ఆరేసుకుంటే పోయేదా?
అమ్మా
నేను చెప్పినాను కదా ఇసుక ఆరకపోతే జల్లెడ పట్టేకి రాదనేసి, అందుకనేసి ఆరబెట్టుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే వాకిలి వీకేసి వాకిలి పెట్టాలి. రేపు మంచి రోజు ఉందని చెప్తే నేను ముందు రోజు అయితే పోయినాను కదా ఊరికైతే. ఇంక ఇక్కడ ముందే అంటే వాకిలికి ముందే ప్రైమర్ ఏదో పెయింట్ అయితే వేయాలంట. ఫుల్ ఎండ అయితే ఉంది. చిన్ను అయితే ఎండలోనే తిరుగుతూనే ఉన్నాడనమాట ఎనీ టైము.
పై పైన తెచ్చేసుకుంటే కొంత
చూడండి ఫ్రెండ్స్, ఇటు చూడు పండు, వీడియో తీస్తాను నీకు. నీళ్ళలోనే ఉంది ఫ్రెండ్స్ పండు అయితే. చిత్తుకాగితాలు ఏరుకుండేదాని మాదిరి. అంతా ప్లాస్టింగ్ అయిపోయింది.
తలకాయ నొప్పి వీళ్ళతో కూర్చొని చచ్చిపోతుంది.
ఇక్కడ గేట్ వస్తుంది.
మమ్మీ, లడ్డు నానిపోయింది.
నిన్ను అది టాపీ
మమ్మీ.
ఆ పాప చూడు బేబీ, ఆడ ఆరే ఆడుతుంది. దాని మీద ఆరే, తంతి మీద.
అవును, మేము చూస్తాం.
ఓ
చెట్లో కాసింది సపోర్ట్. ఏళ్ళు పోతాయి, దూరిపోతాయి ఈడ తంతులు. నేను ఇసుక ఆరేసి వస్తా ఉండరు.
మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ ఇంటి పక్కన మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఉండేదన్నమాట. అంటే మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ ఇల్లు. అక్కడ 2 సపోటా చెట్లు అయితే ఉండేవి. మా అవ్వ ఉన్నప్పుడు, అదే అమ్మమ్మ ఉన్నప్పుడు ఎప్పుడు పీకేసి దాన్ని మాగబెడుతూ ఉండేది. అంటే చెట్టులో కూడా మాగుతుండే. కాకపోతే కోతులు ఎక్కువ అన్నమాట ఇక్కడ. ఎన్ని ఒక 50 కోతులు పైన అయితే వస్తూనే ఉంటాయి. అందుకనేసి మా అమ్మమ్మ పీకి మాగబెడుతూ ఉంటే మేము తినేవాళ్ళం అనమాట. ఇంక ఇప్పుడు అమ్మమ్మ చనిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ పక్కకి ఎవరు రారనమాట. ఇంక ఇప్పుడు ఎట్లనా మేము ఇల్లు కడుతున్నాము, అప్పుడప్పుడైనా వస్తూ ఉంటారు అమ్మ వాళ్ళైతే. అట్లా అమ్మ ఒక పెద్ద డేక్షాకైతే సపోర్ట్ కాయలు అన్నీ పీకిందనమాట. మేము వచ్చేసరికి అవి మాగిపోయినాయి. చాలా టేస్ట్ అయితే ఉంటాయి. అందుకనేసి కోతులు అయితే ఎనీ టైం ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ వాకిలికి ఆ పక్క అయితే పెయింట్ అయిపోయింది కదా, ఇంక ఇటువైపు పెయింట్ అయితే పూస్తున్నాము. ఇంక ఇక్కడ వాకిలిని అయితే పీకేస్తున్నాము. చాలా పాతబడిపోయింది అనమాట వాకిలి. అంటే పట్టించుకోలేదు కదా మేము, 4 years పైన అయిందనమాట ఈ ఇంటి వైపు రాక, అస్సలు పట్టించుకోలేదు. ఇంక ఇక్కడ పిల్లలైతే ఇసుక జల్లెడ పడుతున్నారు. పండుగ మాత్రం సపోర్ట్ కాయలు అంటే చాలా ఇష్టం అనమాట. ఎన్ని కాయలు తినేసిందో పండునే. డోర్కి ముందర వైపు అయితే అన్న పూసినాడు కదా, ఇంకా బ్యాక్ సైడ్ అయితే నేను పూస్తున్నాను. అంటే మళ్ళీ డోర్ పగలగొట్టాలని చెప్పేసి. ఇంకా బేబీ వాళ్ళు అయితే ఇసుక మోస్తున్నారు. పాపం బేబీ అయితే సిగ్గుపడుతుంది అనమాట వీడియోలో చూడడానికి. కొత్త గెటప్ కదా, అట్లనే ఉంటది. హాయ్ ఫ్రెండ్స్, ఇసుక మోస్తున్నారు ఫ్రెండ్స్.
మేము ఇది చూస్తున్నాం ఫ్రెండ్స్, మేము ముగ్గేస్తున్నాం.
దో ఆ పాప ఎవరో ఉంది చూడు, వీడియోలు తీస్తుంది చిన్న పాప.
అదే గరుడు పడిపోతుందిరా.
చిన్ను మీరు దూరం ఉండండి.
అంత పైకి
ఇంక ఇక్కడ వాకిలైతే ఆల్మోస్ట్ వచ్చేసింది. అంటే దీనికి ముందర సన్ సైడ్ అట్లాంటివి ఏం లేవు కాబట్టి ఎక్కువ పోయిందనమాట డోర్ అయితే. ఊరికే అట్లా కొట్టి తీయగానే వచ్చేసింది అనమాట. చాలా పాతబడిపోయింది. ఈ ఇండ్లు ఎప్పుడో నేను చిన్నగా ఉన్నప్పుడు కట్టినారంట, అప్పటి నుంచి ఇట్లనే ఉంది. అంటే గోడలు స్టాండర్డ్గా ఉన్నాయి కాబట్టి మేము ఆ గోడల జోలికి అయితే ఏం పోలేదన్నమాట. ఇప్పుడు ఊరికే పైన పైన పనులన్నీ చేపిస్తున్నాము. ఇంకా బేబీ పోయింది హెల్ప్ చేయడానికి. ఫుల్ ఎండ ఫ్రెండ్స్, ఎట్లా చేస్తారు కానీ బయట పనులు చేసేవాళ్ళు. మేమైతే అస్సలు తట్టుకోలేకపోతున్నాం. నేనైతే క్యాప్ వేసుకున్నా ఏం వేసుకున్నా తట్టుకోలేకపోతున్నాం ఎండలకైతే.
హాయ్ ఫ్రెండ్స్, కప్లకు చూపిస్తాము కానీ.
నేను ఆడ చూపిద్దులే ఫ్రెండ్స్ కప్పలక్కనే.
Please mummy, please mummy, please please.
దా. మేమే పట్టుకున్నాం ఫ్రెండ్స్.
కప్పలకు కూడా పూడ్చిపెట్టినారు ఫ్రెండ్స్ వీళ్ళు. వీళ్ళు పిల్లలు కాదు ఫ్రెండ్స్, పిడుగులు.
కొడతా ఫ్రెండ్స్.
ఇదంతా గబ్బు గబ్బు చేసేసినారు ఫ్రెండ్స్.
కప్పలతో మూసిపెట్టినాం ఫ్రెండ్స్ ఈరోజైతే.
సర్లే ఫ్రెండ్స్, నువ్వు పక్కకు పో. ఆ టోపీ ఎవరిదో పెట్టుకోండి.
చిన్నది కప్పలకి పెట్టేస్తాం.
ఏయ్ పెట్టుకో ఊరికే. ఇసుకలో మునిగిపో.
కప్పలక్క కప్పలక్క కప్పలక్క.
ఇట్లుంటది మా వాళ్ళతో అయితే. అస్సలు అక్కడ తేమకి ఎక్కువ కప్పలు అయితే వస్తున్నాయి. దానిని అయితే పట్టుకుంటున్నాడు చిన్నుగాడు. అస్సలు వానికైతే భయమే లేదు. ఇంకా పాములు అయితే ఇంకా చెప్పకూడదు అస్సలు, అన్ని కనపడుతున్నాయి. ఒక రోజుకి ఒక్కొక్కటి అయితే కనపడుతూ ఉంటాయి అన్నమాట. ముందు రోజు అమ్మ రాళ్ళ కోసం పోతే రాళ్ళ కింద చిన్న చిన్న పాము పిల్లలని అయితే పెట్టుకొని ఉందంట పాము. ఇంకా రీసెంట్గా మాకైతే బేబీకి నాకు ఒక ఇన్సిడెంట్ అనమాట. బేబీకి నాకు మధ్యలో అయితే ఒక పాము అయితే పోయింది, పెద్ద పాము. అది కూడా ఎగురుకుంటూ పోయింది అనమాట. అది ఏం పాము కూడా తెలియదు మాకైతే. డోర్ తీసేసిన తర్వాత ఇంటికి లుక్కే లేదు, కలే పోయిందనమాట వాకిలితో.
ఊకో.
అవునా?
పొడవిటి కాదు.
ఎన్ని వేసినావు?
నో పని.
అన్ని వేసినావా నువ్వు?
చిన్న నో పని.
పొయ్యి మీద కాఫీ ఫ్రెండ్స్.
ఉండు.
ఇట్లా చెప్పాల కదా.
ఇప్పుడు అది పొంగిపోలే ఫ్రెండ్స్, భలే ఉంటుంది.
తక్కువ నేను పట్టింది.
అంత దూరం ఇంటికి పోలేక ఇక్కడే పొయ్యి సెటప్ చేసినాము.
పో నువ్వు.
అందరినీ తీస్తాను.
పోమమ్మ ఇక్కడ రామా ఫాస్ట్గా,
కట్టిది ఒకటి కాలు పెట్టి చచ్చారు మీ వాళ్ళు.
మళ్ళీ అక్కడ రావండి.
నేను పోయి ఆ రెండు
దాంట్లో బూడిద ఎంత పడింది.
మమ్మీ.
ఎప్పుడో ఒకసారి అయితే చేస్తాం కానీ రోజు అంటే పొయ్యి పైన చేయలేము. చేసే వాళ్ళకైతే అలవాటు అయిపోయి ఉంటుంది కానీ మాకు కొత్త కాబట్టి మేము చేయలేకపోతున్నాము. అది కాక పట్టుకునేది లేదనమాట, గిన్నెలు పట్టుకునేది. ఇంకా దాన్ని పొయ్యి మీద నుంచి దింపలేక కష్టాలు పడుతుంటే ఇంక అమ్మ వచ్చి హెల్ప్ చేసింది. కాఫీ చేసుకుంటున్నాం అనమాట. ఇంటికిను ఈ ఇంటికి ఆ ఇంటికి చాలా దూరం అనమాట. అందుకనేసి ఇంక ఇక్కడికే పాలు అన్నీ తెచ్చుకొని ఇక్కడే చేసుకుంటున్నాము. చాలా బాగుంటుంది అనమాట చెట్టు కింద అట్లా కూర్చొని కాఫీ చేసుకొని తాగుతూ ఉంటే. అంటే 11 o'clock ఒకసారి, మళ్ళీ మధ్యాహ్నం 3 o'clock ఒకసారి అనమాట. స్నాక్స్ ఇది కాఫీ కానీ టీ కానీ ఇంక ఇట్లయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట పని దగ్గర ఎనీ టైం వీళ్ళైతే. ఇంకా కాఫీ బ్రేక్ అయిపోయిన తర్వాత వాకిలిని సెటప్ చేస్తున్నారు. అంటే చూసుకుంటున్నాడు అనమాట ఆయన. కొలతలు అనేది తీసుకోవాలన్నమాట. నాకైతే అవి ఏమీ తెలియదు, ఏందో తూగుండ్లు అవన్నీ ఏందో చెప్తున్నారు కానీ నాకు అవి తెలియదు కాబట్టి అర్థం కాదు. ఇంక ఇక్కడ చిన్ను అయితే నీళ్ళు వస్తుంటే చెట్లకు నీళ్ళు పడుతున్నాడు అనమాట. వాడికి కూడా నాలాగా చెట్ల పిచ్చి అనమాట. పెద్ద అయినాక ఏమవుతాడో తెలియదు కానీ మనం సొంత ఇల్లు కట్టుకుంటే ఖచ్చితంగా ఇన్ని చెట్లు పెట్టుకుందాం మమ్మీ అని చెప్తూనే ఉంటాడనమాట.
సిక్స్.
పటావని ఎక్కడ మన్నత
రే
ఇసక జ్యూస్ చేస్తాను ఫ్రెండ్స్. బేబీ కష్టపడి అలసిపోయిందని జ్యూస్ చేస్తాను.
ముసలానికి తిరగకోకుండా ఏం పెట్టినారే సంచి పట్టు మీద కూర్చో, బండ కాలుతాంటుంది.
సెల్ అంటే ఎక్కడ పోడు.
చెంబులేకి పోయి బేబీ ముట్టాల్సిందని.
వాకిలి పీకేసి ఇంకెక్కువ ఎండలు మండిపోతున్నాయి అన్నమాట. ఇక్కడైతే వర్షాలే లేవు, అంటే నేను ఉన్నప్పుడు చెప్తున్నాను. అందుకనేసి జ్యూస్ అయితే చేసుకుంటున్నాము సీనాకాయలు తెచ్చుకొని. ఇంకా మళ్ళీ స్నాక్స్ బ్రేక్ సపోటకాయలు. అంటే మీరు అనుకోవచ్చు వీళ్ళు ఏం పని చేస్తున్నారు అబ్బా, తినేది తప్ప ఏం లేదనేసి. అంటే అప్పుడప్పుడు పని చేసినాము, అప్పుడప్పుడు తింటున్నాం అన్నమాట.
సపోటకాయలు పీకుతున్నారా బాబాయ్?
కోతి గ్యాంగ్ అంతా వచ్చింది.
పాము ఉండే ఫ్రెండ్స్, ఎంత పెద్ద పాము, అంత వారం అది, అంత ఆడ ఉన్నాయి కొమ్మలో
ఏయ్ భద్రం, నువ్వు సర్కస్ చేస్తాను కొమ్మలో.
గట్టిగా ఉంటాయి. ఏమంటే
మేము దాంట్లో ఏందో ఉంది నీళ్ళ. హాయ్ చిన్ని.
ఇవెందుకు పిచ్చిదానిలాగా ఇవి ఏరుకొని పోతుంది అనుకుంటున్నారేమో. ఇవి కాంపౌండ్ పైన పెట్టడానికి అనమాట గ్లాసులు. మేము ఆల్రెడీ పైపులు అయితే తొగి పెట్టింటే ఎవరో ఇరగ్గొట్టిపోయినారు, అందుకనే ముందు జాగ్రత్త. ఇది ఫ్రైడే రోజు మంచి రోజు అని చెప్తే మార్నింగ్ 8 o'clock లోపలే వాకిలి నిలబెట్టి దానికి పూజ చేయాలని చెప్తే ఇంకా పొద్దున్నే లేసేసి రెడీ అయ్యి మేము ఇక్కడికి వచ్చినాము. నేను, నా చెల్లెలు, నా చెల్లెలు వాళ్ళ హస్బెండ్, పండు వాళ్ళు, చిన్ను వాళ్ళంతా కలిసేసి వచ్చినామన్నమాట.
ఏమంటారు?
దర్వాజ్
దర్వాజియా దర్వాజియా దర్వాజియా.
దర్వాజా కియా వాకిలి నిలబెట్టినప్పుడు ఏమేమో చేయాలంట అన్నీ మేమైతే అక్కడే తీసుకొని వచ్చినాం అనంతపూర్లోనే. ఇంక ఇక్కడ మళ్ళీ దొరుకుతాయో లేదో అని చెప్పేసి తీసుకొని పోయినాము ఇక్కడ నుంచినే. అమ్మ చెప్పింది అనమాట ఇట్లా చేయాలనేసి.
బోల్ బేబీ బోల్.
బోల్ బేబీ బోల్ వస్తాయి కదా.
వస్తాను.
తెలిసండి.
అదేంది బొమ్మలా?
Singing show.
Show ఇప్పుడు కూడా వస్తాయా? ఎన్ని నంబర్లు?
పంచలోహాలు.
అవే నేను స్టిక్కర్లు అనుకున్నా.
అంటే 9 ఉంటాయి కదా, పంచలోహాలు కాదు ఇవి, నవరత్నాలు.
5.
నవరత్నాలు ఇవి పంచలోహాలు.
పంచలోహాలంటే పంచం కదా, పంచలోహాలు.
పంచలోహ.
కింద కొడితే
పడితే నువ్వు పట్టుకో క్యాచ్.
నేను పట్టుకోను, మట్టిలో పడచ్చు.
కాళ్ళునా
కుర్చీనా?
కూర్చునేకి
పాము పడతారా?
అందుతుందే.
పడుతుంది కింద.
వాకి కిందే కాబట్టి ఇది బాగా లేకుండా ఒకటి డోరు.
పగిలిపోయింది.
ఏయ్ పా.
నేనే కొడతా, నేనే
ఓ ఏం కాదు పో.
నువ్వు ఈ పక్కరా
ఇద్దరు పట్టుకొని కొట్టండి.
పండు ఆ పక్క పట్టుకుంటా. నువ్వు నాలుగు చేతులు పట్టుకుంటే నేను ఎట్లా కొట్టు?
ఇదే చిన్న ఇది కింద పెట్టి.
ఆ దుడుతుంది టెంకాయ.
ఆ భీమా అవి తీసేసి
ఠీకా
కాలుకి
మంచి బంట.
ఇప్పుడు ఆకలి పెట్టినవి ఆకలి పెట్టింది.
చూడండి.
ముక్కో ఫస్ట్. రావా కొట్టు.
అట్లా నేనే కొట్టాను బండి. తిక్కదానా
సరేలే, నువ్వు కూడా
తిక్కదానా.
నీ అవతారం చేస్తున్నావు మంచి
ఊరికి ఇట్లా చేయి పట్టుకోవాలి అంతే. కొట్టమంటే అందరినీ కొట్టమని రేడా.
కొట్టమంటే అంతమంది కొడతారా?
చేయి పట్టుకుంటే అందరూ కొట్టినట్లే.
అయ్యయ్యో, దేవుని కాడ అన్నారు చెప్పెట్ట నిన్నే.
పిల్లలేమ్మ దేవుళ్ళు.
పిల్లోళ్ళు కాదు వీళ్ళు, రక్త పిశాచులు.
నేను కూర్చుంటా.
ఏ కూర్చోయే, నీ ప్లేస్ ఆడే ఉంది.
పోయి కూర్చోపోదత్తా.
RAYALASEEMA బిడ్డలు మజా కనిపిస్తుంది.
బిడ్డలు కాదు ఇవి, జంతువులు.
నువ్వే చికెన్, నువ్వు దయ్యం పిశాచు దయ్యం పామా.
ఎందుకంటే హలో అందుకే చెప్పు, అందుకే చెప్పు నీకు ఏంటి
ముక్కోప చిన్ను.
నేను ముక్కోను.
నువ్వు ముక్కుంటావులే.
ఏం అలుగుతావురా మీ తాత, మీ తాత.
చిన్నాడు. ఏ చిన్న ఊరికే ఉండు, గడ్డి తీయద్దు, తీయకూడదు. కల్వా కలుపుతున్నావా చిన్ను? కల్వా చూసేకొచ్చినావు. నువ్వేం చేస్తున్నావు? హల్వా చేస్తున్నావా?
ఇంకా వాకిలి నిలబెట్టిన రోజు అనమాట ఇదైతే. ఇంకా ప్లాస్టింగ్లు ఉన్నాయి కదా లోపలైతే, ఫస్ట్ డోర్ నిలబెట్టేసి దానికి మొత్తం సిమెంట్ అయితే వేసేసినారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ప్లాస్టింగ్ స్టార్ట్ చేసినారు. ఇప్పటికైతే ఒక 18-20 ప్యాకెట్ల వరకు అయిపోయింది సిమెంట్. ఇంకా ప్లాస్టింగ్లు ఏం మొదలు కాలేదన్నమాట, ఇంకా ఇదే ఫస్ట్. వీడియో నచ్చితే please like, share and don't forget to subscribe our channel. Thanks for watching.